హలో వ్యూవర్స్, మనం కావాలనుకున్నది మనం అడగకుండానే మన దగ్గరికి వస్తే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా. ఏంటమ్మా ఏం సొల్లు చెప్తున్నావు ఏంది అని అనుకుంటున్నారు కదా. ఏంటంటే నేను మొన్న ఎప్పటి నుంచో గోరింటాకు పెట్టుకోవాలని చెప్పేసి అనుకున్నాను. సరే మా అత్తమ్మని అడుగుదాం అనుకుని మర్చిపోయాను. ఇంకా సడన్గా మా అత్తమ్మ నిన్న గోరింటాకు తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు. నాకైతే భలే హ్యాపీనెస్గా అనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఏం చేద్దామా అని చెప్పేసి యూట్యూబ్ మొత్తం ఎతికి ఒక డిజైన్ అయితే తీసుకున్నాను. మా అత్తయ్య అయితే చేతుల నిండా పెట్టేసుకున్నారు. ఇంకా నేను కూడా పెట్టుకుందామని చెప్పేసి అనుకొని మళ్ళీ డిజైన్ పెడితే బాగుండిద్ది అబ్బా అని చెప్పేసి ఇంకా డిజైన్ పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. అస్సలు నిజంగా చాలా బాగా వచ్చింది. ఇంకా గోరింటాకు అయితే ఎంత బాగా పండుతుందంటే చూపించాను కదా, పక్క చేతికి కూడా ఎంతో త్వరగా అంటింది. నేను పెట్టుకొని ఒక వన్ అవరే ఉంచుకున్నాను, అయినా సరే చాలా బాగా పండింది. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఫైనల్ రిజల్ట్ అయితే ఇదిగోండి ఇలా. ఇది వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ బయట చాలా బాగా పండింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Thank for watching.